దిగ్భ్రాంతికరమైన విషయాలు రోజుకొక రకంగా వెలుగులోకి వస్తుంటే సామాన్య ప్రజల దగ్గర నుండి ప్రతి ఒక్కరూ నిజంగా గత ఐదు సంవత్సరాల్లో ఇన్ని అరాచకాలు జరిగాయా, ఇన్ని దౌర్జన్యాలు జరిగాయా, ఇంత దోపిడీ జరిగిందా అని చెప్పి ఆశ్చర్యపోతున్నారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగిన భూ దోపిడీ గురించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు. వేల ఎకరాలు తన సొంత ఆస్తులలాగా పూర్తిగా కబ్జా చేసి ప్రైవేట్ ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, డీకేటీ ఆస్తులు, దేవాదాయకు సంబంధించిన ఆస్తులు ప్రతి ఒక్కటి ఎక్కడ ఏ అవకాశం వచ్చినా వదిలిపెట్టకుండా గత ఐదు సంవత్సరాల్లో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు, అతని చెంచాలు పూర్తిగా దోపిడీ చేసే కార్యక్రమం జరిగిందనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఈ దోపిడీ నుండి తప్పించుకోవడానికి ఇవన్నింటినీ కూడా ఆధారాలు మార్చడానికి కూడా దిగజారి ప్రభుత్వ ఆఫీసుల పైన పడి దీనికి సంబంధించిన ఆధారాలని కాల్చేసే ప్రయత్నం కూడా జరుగుతుందనే విషయము ఈరోజు మనం చూస్తున్నాము. కేవలము భూములు మాత్రమే కాదు, పెద్దిరెడ్డి గారి కుటుంబము, అతని అనుచరులు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక పేరు చెప్పి దోపిడీ చేశారు, గనుల పేరు చెప్పి దోపిడీ చేశారు, ఎర్రచందనం దోపిడీ చేశారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ సొమ్మును పూర్తిగా లూటీ చేసే కార్యక్రమం చేస్తే, అదేవిధంగా వాళ్ళ కంపెనీ ఏదైతే ఉందో పిఎల్ఆర్ కంపెనీ పూర్తిగా అనేక రకాలుగా అక్రమ ప్రాజెక్టుల పేరు చెప్పి, టెండర్ల పేరు చెప్పి కేవలం చిత్తూరు జిల్లాలోనే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముని కాజేసే ప్రయత్నం జరిగిందనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇంత జరుగుతుంటే, ఇంత దౌర్జన్యాలు, ఇంత
దోపిడీ జరుగుతుంటే స్థానిక ఎంపీ మిథున్ రెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, మా అంత అమాయకులు, మా అంత దేశోద్ధారకులు ఎవ్వరు ఉండరు, మేము ఎటువంటి అన్యాయం చేయలేదు, మాకు అన్యాయం చేయడం రాదు, మాకు దోపిడీ చేయడం రాదు, మాకు దౌర్జన్యాలు చేయడం రాదు, మాకు ఇండ్ల మీద వెళ్ళి దాడులు చేసేది అస్సలు తెలియదు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మిథున్ రెడ్డి గారు మాట్లాడుతూ, మేము అఫిడవిట్లో ఏదైతే చూపించామో ఆ ఆస్తులన్నీ మావే, మేము చాలా నిజాయితీగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళమని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ అఫిడవిట్ కి సంబంధించి ఏదైతే పొందుపరిచారో ఆస్తుల గురించి మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. పోటీ చేసిన అభ్యర్థికి సంబంధించిన అఫిడవిట్ లో మీరు ఏ ఏ ఆస్తులు పొందుపరిచారో ఎవరికైనా అది
అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ మీరు మాట్లాడాల్సింది మీ అఫిడవిట్ లో ఉన్న ఆస్తుల గురించి కాదు, మీరు దోపిడీ చేసిన ఆస్తుల గురించి మాట్లాడాలి, మీరు దౌర్జన్యంగా లాక్కున్న ఆస్తుల గురించి మాట్లాడాలి. అదేవిధంగా మీ పేరు మీద ఉన్న ఆస్తులు ఏవైతే అఫిడవిట్ లో చూపించలేదో వాటి గురించి నిజాలు మాట్లాడండి. మీ తండ్రి గారు
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన ఎన్నికల అఫిడవిట్ లో చూపించని ఆస్తులు నేను సేకరించిన
వివరాల ప్రకారము నూట నలభై రెండు ఆస్తులు ఉన్నాయి. ఇది నాకు తెలిసినంత వరకు కేవలము మీరు చేసిన అక్రమ భూదందాలో వన్ పర్సెంట్ మాత్రమే అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. నేరుగా మీ తండ్రి గారు, మీ తల్లిగారి పేరు మీద ఉన్న ఆస్తులు నేను సేకరించిన వాటిలో నూట నలభై రెండు ఆస్తులు మీరు అఫిడవిట్లో పొందుపరచని ఆస్తులున్నాయి. వీటి వివరాలు మొత్తం తీసుకొని హైకోర్టులో ఇప్పటికే కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇక్కడ పుంగనూరు ఎమ్మెల్యేగా ఎన్నికైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అనర్హుడిగా ప్రకటించాలని స్క్రూటినీ ఆఫీసర్ పూర్తిగా రికార్డులన్నీ పరిశీలించిన తర్వాత ఇది ఈ కేసు విచారణకి విచారణ అర్హత ఉందని చెప్పి తీసుకొని గత ఇరవై నాలుగో తేదీ విచారణ మొదలుపెట్టారు. ఇక్కడ దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో రావాలని దానికి సంబంధించిన అధికారులకి మిగిలిన వాళ్ళందరికీ
కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఒకటో తేదీకి మరి మళ్ళీ ఈ కేసు వాయిదా వేయడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కానీ, మిథున్ రెడ్డి గారిని కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ నేను ఒక్కటే అడుగుతున్నాను, ఏదైతే ఈ నూట నలభై రెండు ఆస్తులకు సంబంధించిన మీ తండ్రి గారి పేరు మీద, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద, అతని భార్య పేరు మీద ఆన్ రికార్డు ఉన్న ఆస్తుల్లో ఏ ఒక్కటి మాది కాదు ఇది అని చెప్పి మీరు నిరూపించినట్టయితే నేను కేసు విత్డ్రా చేసుకుంటాను. అదేవిధంగా నా పార్టీని రద్దు చేసి రాజకీయాల నుండి విరమించుకుంటాను. అంతే తప్ప మేము అఫిడవిట్ లో ఉన్నవన్నీ మావే ఆస్తులు, అఫిడవిట్ లో లేని వాటి గురించి మేము మాట్లాడడము, మేము దౌర్జన్యాలు చేసి లాక్కున్నాము, మేము దోపిడీ చేసి లాక్కున్నాము, అక్రమంగా లాక్కున్నాము, అవన్నీ అఫిడవిట్ లో పొందుపరచలేమని చెప్పి మీరు కబుర్లు చెప్తే వినడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తను చేసిన అక్రమాలకి, తను చేసిన భూదందాకి సమాధానం చెప్పుకోవాలి. అతను జీవితంలో మళ్ళీ ప్రజా జీవితంలో ఎన్నికల్లో పోటీ చెయ్యకుండా కూడా రాబోయే రోజుల్లో అతనికి తగిన శిక్ష పడుతుందని, అంతవరకు నేను పోరాడతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కేవలము ఒక మంత్రి ఆయన స్థాయిలో ఇన్ని అక్రమాలు, ఇన్ని భూదందాలు, ఇన్ని వేల కోట్ల రూపాయలు దందా చేసి రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రాల్లో ఆస్తులు కూడా పెట్టుకొని, పక్క దేశాల్లో వ్యాపారాలు చేసుకొని, పక్క దేశాల్లో ట్రాన్సాక్షన్స్ చేసుకొని, ఈరోజు జాంబియా లాంటి సౌత్ ఆఫ్రికా కంట్రీలో ఉన్న ఏదైతే బేవరేజెస్ ఫ్యాక్టరీలన్నీ కూడా వీళ్ళ కుటుంబం చేతిలోనే ఉన్నాయి. అదేవిధంగా విదేశాల్లో అనేక రకాలుగా షాపింగ్ కాంప్లెక్స్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఈ రోజు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఇండోనేషియా లాంటి కంట్రీస్ లో సుమారు అక్కడున్న కోల్ మైన్స్ లో నలభై శాతం పైగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా దేశ విదేశాల్లో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన రాష్ట్ర దోపిడీకి సంబంధించిన సంపదనంతా కూడా వీళ్ళు లూటీ చేసి దోచుకొని దాచుకునే ప్రయత్నం చేశారు.
దీని అంతటి మీద కూడా ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము విచారణ జరిపి ఎవరైతే అవినీతి చేశారో ప్రతి ఒక్కరి దగ్గర కూడా కక్కించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాడే వేల ఎకరాలు ఈరోజు దోపిడీ చేశారంటే మిగిలిన అందరూ కూడా రాష్ట్రంలో ప్రభుత్వం అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు ఏ విధంగా దోపిడీ చేశారో, ఏ విధంగా అరాచకాలు చేశారో ఈరోజు ప్రతిరోజు మనం చూస్తున్నాము. వీటన్నింటి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పటి ప్రభుత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంత అరాచకాలు చేసి ఇంత దోపిడీ చేసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కనీసము ప్రజలు ఏదైతే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తనకు బుద్ధి చెప్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ఈరోజు కోర్టుకెళ్ళి నిస్సిగ్గుగా తనకు ప్రతిపక్ష హోదా కావాలని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా నయము, ఇతన్ని ఇతని కుటుంబాన్ని గత ముప్పై నలభై సంవత్సరాల నుండి భరిస్తున్న పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా బుద్ధి చెప్పిన నియోజకవర్గ ప్రజలు మాత్రము అతనికి ఓట్లు వేసి గెలిపించారు కాబట్టి ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నారు. కానీ అదే పులివెందుల నియోజకవర్గంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి ఎమ్మెల్యేగా ఓడించినట్టయితే అప్పుడు కూడా నేను పోటీ చేసిన అభ్యర్థిని నాకు అసెంబ్లీకి వెళ్ళే అధికారం ఉందని చెప్పి అడ్డంగా మాట్లాడే పరిస్థితి ఉండేదేమో అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈరోజు ఎక్కడో జరిగిన చిన్న చిన్న సంఘటనలను అడ్డం పెట్టుకుని ఈరోజు ఓదార్పు యాత్రలు చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు సమస్య వచ్చింది, దీని మీద కేంద్రం స్పందించాలి, జాతీయ నాయకులు స్పందించాలి, అంతర్జాతీయ నాయకులు స్పందించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. వెయ్యి ఎలకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో దొంగ యాత్రలు చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప అతను నిజంగా గత ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాల గురించి ఇప్పటికి కూడా కనువిప్పు కలిగే ప్రయత్నము చేయలేదనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేయాలంటే, ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్యాయమైన కుటుంబాలను పరామర్శించాలంటే మీ ప్రభుత్వంలో మీ ద్వారా మీ మంత్రులు, మీ నాయకులు, మీ పార్టీ చేసిన అరాచకాలు, హత్యలు, దోపిడీలు అనేక రకాలుగా వేల మంది సామాన్యులు బాధితులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు పరామర్శిస్తే బాగుంటుంది. ఎవరైతే అమర్నాథ్ గౌడు, అదేవిధంగా డాక్టర్ సుధాకరు, అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం లాంటి వేల మంది అమాయకులు బలైపోయారు మీ ప్రభుత్వం వల్ల. వీళ్ళందరినీ మీరు పరామర్శ మొదలు పెడితే మీరు పరామర్శ చేయడానికి మీ జీవితకాలం సరిపోదు. మీ జీవితకాలం అంతా గంగా నదిలో మునిగిన మీకు పాప ప్రక్షాళన జరగదు. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారాన్ని ఇచ్చే ప్రసక్తి ఉండదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించడం పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయిన నెల రోజులు కూడా కాకముందే అధికారుల్ని అదేవిధంగా ప్రజల్ని భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, మేము మీ కథ చూస్తాము, మేము తేల్చుకుంటామని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడే ప్రయత్నము జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. వీటన్నింటికీ అంతం పలకాలంటే ఖచ్చితంగా జరిగిన అవినీతి పైన, జరిగిన అన్యాయాలపైన, దౌర్జన్యాలపైన ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. ఈ దోపిడీ ఏదైతే జరిగిందో దీన్నంతా కూడా కక్కించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఇక్కడ రామచంద్రారెడ్డి గారు చేసిన భూదోపిడీ కావచ్చు, అదేవిధంగా అతని కంపెనీ చేసిన అక్రమ ప్రాజెక్టుల ద్వారా కావచ్చు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని వేల కోట్ల రూపాయలు పిఎల్ఆర్ కంపెనీకి అప్పనంగా అప్పచెప్పారో దీని అంతటి మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిఎల్ఆర్ కంపెనీలో అధికారం లేకముందే అనేక రకాలుగా అక్రమాలు జరిగాయి. పిఎల్ఆర్ కంపెనీ పైన నూట యాభైకి పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి ఇప్పటి వరకే నేను తెలియజేయడం జరిగింది. వీటన్నిటి మీద విచారణ జరగాలి. అదేవిధంగా మంత్రి రామచంద్రారెడ్డి, మాజీ మంత్రి రామచంద్రారెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని విదేశాల్లో చేసిన వ్యాపారాలు వాటన్నింటి మీద కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఎన్నికల నియమావళి ప్రకారము ఎన్నికల అఫిడవిట్లో విదేశాల్లో ఉన్న వ్యాపారాలు, ఆస్తులు, బ్యాంక్ అకౌంట్ల వివరాలు కూడా ఖచ్చితంగా పొందుపరచాలి. అలాంటిది ఏది కూడా చేసే ప్రయత్నము పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేయలేదు. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్వయాన ఎన్నికల ఫలితాలకు ముందు తన టిప్పర్లు కంపెనీకి సంబంధించిన వాహనాల్ని విదేశాలకు తరలించే కార్యక్రమం చేస్తుంటే ఆ రోజు మీడియా ముఖంగా స్పష్టంగా చెప్పడం జరిగింది, మాకు విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి, మేము అక్కడ కూడా వ్యాపారాలు చేస్తున్నామని చెప్పి అతని నోటి ద్వారానే స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ అతని అఫిడవిట్ లో ఈ విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు కానీ, కంపెనీ అకౌంట్లు కానీ ఇలాంటివి ఏవి పొందుపరచలేదు. కాబట్టి వీటన్నింటి మీద కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తను చేసిన అవినీతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ప్రతి అవినీతిని కక్కించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రము వేల కోట్లు కాదు లక్షల కోట్లు, ఈరోజు పదమూడు లక్షల కోట్లు అప్పులో ఉంటే వీళ్ళు మాత్రము వేల కోట్లు ప్రతి ఒక్కరూ కూడా అనేక రకాలుగా అరాచకాలు చేసి, దౌర్జన్యాలు చేసి, అవినీతి చేసి కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు విదేశాల్లో దో దోచిపెట్టే కార్యక్రమం చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే ఏమి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న మిగిలిన మంత్రులు అయితే ఏమి, విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు కెనడా దేశంలో ఉన్న పేమెంట్ గేట్వేలో ట్వెల్వ్ శాతము ఈరోజు పన్నెండు పర్సెంట్ పేమెంట్ గేట్వే కొనుక్కొని అక్కడ మెంబర్షిప్ తీసుకొని, అక్కడ సిటిజన్షిప్ తీసుకొని ఏ రోజైనా కెనడాకు పారిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి అవినీతి పరులందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్లకు సహకరించిన అధికారులు కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇలాంటి అవినీతి పరులకి సహకరించడానికి అధికారులు ముందుకు రాకుండా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారని చెప్పి కూడా
ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కావచ్చు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక రకాలుగా ఏకపక్షంగా వ్యవహరించిన అధికారులు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే స్థాయిలో పదవులు పొందుతున్నారు, పదోన్నతులు పొందుతున్నారు.
వీటన్నింటి మీద కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఆలోచించుకోవాలి. పుంగనూరు నియోజకవర్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ లో అనేక రకాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెంచాల్లాగా పనిచేసిన కొంతమంది అధికారుల్ని ఈ రోజు పలమనేరు నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేసి అక్కడ పోస్టింగ్లు ఇస్తున్నారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు పరిశ్రమల శాఖలో ఉన్న ఒక సీనియర్ అధికారిని ఆంధ్రాకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా డిప్యుటేషన్ మీద తెప్పించి ఆ రోజు ఏదైతే ట్రేడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి ఎండీగా నియమించి ఆయన వ్యక్తిగత ఛాంబర్ కోసము ప్రభుత్వ ధనాన్ని పన్నెండు కోట్ల రూపాయలు వినియోగించాడని చెప్పి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. అదేవిధంగా పోర్టులకు సంబంధించి అతనికి కట్టబెట్టే ప్రయత్నం జరిగింది. అలాంటి అవినీతి పరుల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కన పెడతారని చెప్పి ప్రజలు ఆలోచిస్తుంటే అలాంటి అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో ప్రతాప్ రెడ్డి లాంటి అవినీతి పరులకి పదోన్నతి ఇచ్చి ఈ రోజు మచిలీపట్నం పోర్టుకి డైరెక్టర్ గా కూడా నియమించడం జరిగిందని చెప్పి ఈ మధ్య మనం చూసాము. అదేవిధంగా గత సంవత్సరంలో ప్రతిపక్ష నేత హోదాలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళ పర్యటన చేసినప్పుడు అతని మీద, అదేవిధంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల మీద అనేక రకాలుగా తప్పుడు కేసులు పెట్టి త్రీ not seven కేసులు పెట్టి వేధించి జైలుకు పంపించిన అప్పటి ఎస్పీ ఎవరైతే ఉన్నారో గంగాధర్ గారు ఈరోజు కృష్ణా జిల్లా ఎస్పీగా అతనికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. నిజంగా అధికార పార్టీ నాయకులు, మంత్రులే విస్తుపోతున్నారు ఇలాంటి సంఘటనలు చూసి. ఎవరైతే తప్పు చేసిన అధికారులు ఉన్నారో వాళ్ళకే మద్దతు పలికి వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చి పదోన్నతులు ఇస్తే తప్పు చేసిన అధికారులకి భయం ఎక్కడుంటుందని చెప్పి అధికార పార్టీ నాయకులే మాట్లాడే పరిస్థితి ఉంది. ఇదే ఎస్పీ గారు కృష్ణా జిల్లా ఎస్పీగా పోస్టింగ్ తీసుకున్న తర్వాత అప్పటి మంత్రి కొడాలి నాని గారి పియ్యకి ఏదో చిన్న సంఘటన జరిగిందని చెప్పి నేరుగా వెళ్ళి పరామర్శించి కేసు తీసుకుంటున్నారంటే ఇప్పటికి కూడా ఇప్పుడున్న అధికారుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఏ విధంగా సహకరిస్తున్నారనే విషయాన్ని ఇప్పటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలాంటి పరిణామాలు జరిగితే గత ప్రభుత్వ హయాంలో మూడు సంవత్సరాల పాటు ఇక్కడ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెంచాలాగా పనిచేసిన రిశాంత్ రెడ్డి గారికి కూడా రేపు పొద్దున్నే ఏదో జిల్లా ఎస్పీ గానో లేదో ప్రమోషన్ ఇచ్చి డిఐజీ గానో నియమించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి తప్పు చేసిన అధికారుల విషయంలో చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించి వీళ్ళకి శిక్ష వేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎటువంటి రాజకీయ ప్రలోభాలకి గురి కాకుండా ఎవరైతే తప్పు చేశారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కూడా అని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కాళ్ళ బేరానికి వస్తారో రారో తెలియదు, కానీ మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కుటుంబ సభ్యులు అధికారం కోసము అవసరమైతే ఎవరి కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధపడతారనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. గత కొన్ని రోజులకు ముందే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్లు ఇరవై సంవత్సరాల క్రితమే ఒక చిన్న డిసిసి పదవి కోసము అతని కిరణ్ కుమార్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్న చరిత్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అతని కొడుక్కి అవకాశం ఇస్తే మీరు గదిలో డోర్లు వేసుకొని ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకోవడానికైనా ముఖ్యమంత్రి షూ పట్టుకొని నాకడానికి కూడా వీళ్ళు సిద్ధపడే స్థాయికి దిగజారుతారు. కాబట్టి ఇలాంటి అవినీతి పరుల్ని, ఇలాంటి దౌర్జన్యాలు చేసిన దోపిడీదారుల్ని క్షమించకుండా శిక్ష విధించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దల్ని నేను కోరుకుంటూ, రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మీరు రాష్ట్ర పరిపాలన మీద దృష్టి సాగించే కంటే కూడా కొన్ని నెలల పాటు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన దోపిడీ మీద దృష్టి సాగించి ప్రభుత్వానికి, రాష్ట్రానికి రాష్ట్రానికి సంబంధించిన సంపద.